మే 13వ తేదీన జరిగే ఎన్నికల్లో ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్లనానిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, కార్పొరేటర్ డింపుల్ జోజ్ ఋషి తెలిపారు. ఆళ్లనాని విజయాన్ని కాంక్షిస్తూ కార్పొరేటర్ డింపుల్ జోజి ఋషి ఆధ్వర్యంలో 4వ డివిజన్ నాగేంద్ర కాలనీలో ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏలూరు నగరంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలను ఆళ్లనాని నెరవేర్చారని, 33,000 మందికి ఇళ్లు ఇచ్చి ఆదర్శంగా నిలిచారని చెప్పారు. దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ఫలాలను వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్నారని, సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ వైసీపీ అధికారంలోకి తీసుకురావాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా ఆళ్లనానిని, ఎంపీగా కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బడేసాహెబ్, మహిళలు పాల్గొన్నారు.
మీకు ఒక్కదానికి రెండు ఓట్లు ఉన్నాయి.
ఏలూరు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించారు.
మరియు వ్యాప్తంగా మెరుగైన వైద్య సేవలు అందేలా 110 ఎకరాలలో గోదావరి వర్సిటీని
గారు ఏలూరు నియోజకవర్గంలో సంక్షేమ
మర్చిపోకండి, మన ఎన్నికల గుర్తు గుర్తు ఏలూరు నియోజకవర్గం మరియు ప్రశాంతమైన ఏలూరు
ఓటేద్దాం.
అవును, ఆళ్ల నాని అయితేనే బాగు.
ఏలూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు.
ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున మరి ఏలూరు నగరంలో 4వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు మరి డింపుల్ జాబ్ గారి ఆధ్వర్యంలో మరి ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి వచ్చే మే నెలలో జరగబో మే 13 జరగబో ఎన్నికల మహాసంగ్రామంలో ఏలూరు నియోజకవర్గం నుంచి మరి శాసనసభ్యులు గౌరవనీయులు మాజీ డిప్యూటీ సీఎం శ్రీ ఆళ్ళ నాని గారు మరొకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడం, అట్లాగే ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ బాబు గారిని నియమించడం, మరి దాంట్లో భాగంగా ప్రచారంలో భాగంగా ఈ రోజున మరి గౌరవ కార్పొరేటర్ గారు ఈరోజు 4వ డివిజన్లో మరి ఉన్నటువంటి మహిళా కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా చిరునవ్వుతో మరి నాని గారిని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తామని మరి స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా మా బయటకు వచ్చి, ఇళ్లలోంచి బయటకు వచ్చి మాకు స్వాగతం పలకడం చాలా సంతోషించదగ్గ విషయం. మరి నాని గారికి ఏలూరులో మరి ఏలూరు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతో మరి నాని గారిని ఏలూరు ప్రజలందరూ కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఏలూరు నియోజకవర్గంలోని 4th division కార్పొరేటర్ Chilakapati Dimple జోబ్ని మాట్లాడుతున్నానండి.
మరి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలని ఏలూరు నియోజకవర్గంలోని 9 లక్షల మందిలో 70,000 మంది పైగా లబ్ధి పొందుకోవడం అనేది జరిగిందండి. మరి ఏలూరు నియోజకవర్గానికి గౌరవనీయులు మా శాసనసభ్యులు శ్రీ ఆళ్లనాని గారు మరి దగ్గరుండి ప్రతి ఒక్కరికి కూడా 33,000 ఇళ్ల పట్టాలను ప్రతి ఒక్కరికి అందే విధంగా దగ్గరుండి కృషి చేయడం, మరి అందరినీ సంక్షేమాలను కనుక్కోవడం, ఇవి అభివృద్ధి పథకంలోని నడిపించడం మా నాయకుడు ఎంతగానో కృషి చేసి ఉన్నారు. నాయకుడు అడుగుజాడలలోనే మేమందరం కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందజేస్తూ ఈ సంక్షేమ పథకాలని ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఎవరికి కూడా ఏ నష్టం లేకుండా చూసుకుంటూ ఉండడంలో మా తరపు నుంచి 4వ డివిజన్ తరపు నుంచి అత్యధిక మెజారిటీతోటి ఓటింగ్ తోటి మేము గెలిపించి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించమని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కలవడం, వారిని గెలిపించమని అడగడం కూడా జరుగుతుంది. మరి ఈ భాగంలో మరి EDA ఛైర్పర్సన్ గారు బొద్దాని గారు, అలాగే మాజీ ఎంపీటీసీ బడేసాబ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మహిళా నాయకులందరూ కూడా నాకు దగ్గరుండి ప్రోత్సాహాన్ని అందిస్తూ ప్రజలతో పాటు చిరునవ్వుతోటి నన్ను ముందుకు తీసుకెళ్ళడంలో నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా నేను హామీ ఇస్తుంది ఏంటంటే 4th division నుంచి మరి ఫ్యాన్ గుర్తుతోటి ఓటుని గెలిపించమని, అత్యధిక మెజారిటీతోటి నేను గెలిపించి ఇస్తామని కోరుచున్నాను. నాకు ఈ